Former president of ACTA Subbareddy garu.
అధ్యాపక వృత్తికి రిటైర్మెంట్ అనేది నాకు తెలిసినంత వరకు లేదు. మనం చూస్తూ ఉన్నాం, ఇప్పటికి కూడా ఎంతోమంది ప్రభుత్వ నియమ నిబంధనల లోబడి పదవీ విరమణ చేస్తున్నారే కానీ చాలామంది ఇప్పటికి కూడా తమ యొక్క జ్ఞానాన్ని పంచి పెడుతూనే ఉన్నారు. ఎంతోమంది ఇప్పటికి కూడా వాళ్ళు విశ్రాంతి తీసుకోలేదు. విశ్రాంతి అనేది మన జీవితానికి లేదు. ఒక భగవంతుడి మాత్రమే విశ్రాంతి ఇవ్వాలి కానీ ఎవరికి లేదు. వృత్తిరీత్యా మనం పదవీ విరమణ చేస్తున్నాం కానీ మనలో కూడా ప్రవృత్తి అనేది ఉంటుంది ఎప్పుడు కూడా. ఈ ప్రవృత్తికి మనం న్యాయం చేసే కోసమే మనకు పదవీ విరమణ జరుగుతూ ఉంది. ఇప్పటి నుంచి మనం పదవీ విరమణ చేసిన తర్వాత స్వేచ్ఛాభ్యంగాలలో విహరించేదానికి అవకాశం ఉంటుంది. నాకు రాజేశ్వరరావు గారితో చాలా వరకు పరిచయం ఉద్యమంలో. రాజేశ్వరరావు గారిలో ఒక భావన ఉంది. ఎందుకంటే ఆయన వాణిజ్యోపాధ్యాయులుగా ఉపాధి రిటైర్ అయినప్పటికీ కూడా ఆయనకు ఇంగ్లీష్ లిటరేచర్ పైన మంచి పట్టుంది. అనేకమైనటువంటి విషయాల్లో కూడా ఆయన నాతో షేర్ చేసుకునేవాడు. మేడం రిటైర్ అయిన తర్వాత వీరిద్దరూ కూడా, అంటే మేడం కూడా తెలుగులో సాహిత్యంలో చాలా వరకు ఉంటుంది కాబట్టి ఆ విధంగా కూడా వీరు స్వేచ్ఛగా తమ భావాలను పంచుకుంటడానికి అవకాశం ఉంటుంది కాబట్టి శేష జీవితాన్ని కూడా ఆ విధంగా కొనసాగించాలని నేను ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ.